ఓం నమ శివాయ. శంభో శంకర హరంబర మాధవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామి నీ పాదాల సాక్షిగా అదృష్టం రేకాటం మే నెల 1వ తారీఖు నుంచి ఈ మీన రాశి వారికి ఎలా ఉంది చిలకమ్మకి చూద్దాం. దమ్మ చిలకమ్మ, మీన రాశి వారికి ఎలా ఉంది చూడు. మీన రాశికి ఎలా ఉంది చూడమ్మ మంచిగా. మీన రాశి వారికి సాయిబాబా వచ్చారండి. మీన రాశి వారు పేరు మీద చూడండి, డబ్బు బాగానే కట్టి పెడతారు. కానీ ఒకరోజు చెప్పారంటే సున్నా. డబ్బుకి ఆశపడారండి. డబ్బు ఉందని మురువరు, లేదని నారాజుగా ఉండరు. ఉన్నా ఒకటే మాట, లేకున్నా ఒకటే మాట. కానీ మనసులో కపటం లేదు. తెలివి, జ్ఞానం, అదృష్టం రేకాటం. కష్టపడి పైకి వస్తారండి. మీ కష్టం మీ కాళ్ళ మీదనే ఉంది. కానీ మీరు ఎంత కష్టపడతారో అంత అన్నం తింటారు. మీరు పోయేటోనికి ధర్మం చేస్తారు, కానీ కర్మ మీకు వస్తుందండి. కానీ మీకు భగవంతుడు ఇచ్చిన అన్నం బట్ట బాగుంది. లోకులు అనుకుంటున్నారు వీళ్ళు బాగా తింటున్నారు, బాగానే ఉన్నారు కదా అన్నట్టు ఉన్నారు. కానీ మీ అదృష్టం రేఖ తొడపుట్టిన వాళ్ళతోటి కూడా సుఖపడే జీవితం లేదు. మీరు తొడపుట్టాలి నలుగురు అన్నారు, కానీ త్రిమూర్తులు ఇప్పుడు ఉండాలి ఇద్దరని వచ్చిందండి. కానీ అన్నతమ్ముల మీద కూడా మీరు భారం వేసేది కాదు. మీ సొంత హిమ్మతిగా ఉన్నది మీ వంతుల. కానీ మీ అనుకున్న పనులు, చేసే పనులు మీకు బాగా జరుగుతాయండి. కానీ ఇప్పుడన్నా ఒకటి సాధించాలని మీ కోరిక ఉంది. అది సాధించుతామా లేదన్నట్టు మీ కోరిక ఉంది. కానీ అది తప్పకుండా సాధించుతారండి. కానీ ఉరుకులు ఆడవద్దు, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేయండి అంత బాగుంది మీ పేరు మీద. కానీ ఉరుకులు ఆడితే ఏది కాదండి. మీ అనుకున్న పనుల్లో కానీ, శేష పనుల్లో కానీ, మీ అనుకున్న పనుల్లో కానీ బాగుంటుంది. కానీ మీరు ఏదన్నా కొత్త పని, కొత్త వ్యవహారం శనివారం రోజు మాత్రం చేయకండి. శనివారం రోజు మాత్రం చేయకండి. మంగళవారం రోజు కొత్త పని మొదలు పెట్టకండి. ఈ సంవత్సరం మీరు ఏదైనా చేసినా కానీ మే నెల 1 నుంచి 30 తారీఖు వరకు సూపర్ ఉందండి. కానీ మీరు ఎంత నిదానం చేసినా కానీ మంచి గడియలు ఉన్నాయి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయి. కానీ మీరు ఏం టెన్షన్ పడకండి. ఆలోచన కూడా బాగుంది. మీ కళ్యాణ యోగం 28, 27 లోపల ఉన్నదండి. మీ మ్యారేజ్ బలం ఆ తప్పకుండా అవుతుంది. మీకు చదువు జ్ఞానం ఇంటర్ బీటెక్ కొరకు ఉందండి. మీకు చదువు జ్ఞానం చదువులో కానీ నంబర్ 1 ఉన్నారు. ఏదన్నా సాధించాలనుకున్నది తప్పకుండా సాధించుతారు. మీ అనుకున్న పనులు మీకు బాగానే జరుగుతాయి. కోరుకున్న ప్రశ్న శేష పనుల్లా, అనుకున్న పనుల్లా మీ అర్కత్ బరకత్లా కానీ మంచి గడియలు ఉన్నాయండి. ఏం టెన్షన్ పడకండి. మీ అనుకున్న పనులు బాగానే జరుగుతాయి. మీరు పెద్దల మాట నిలబెడతారు. పెద్దలతోని గౌరవంగా ఉన్నది. మీరు అందరితోని కలిసిమెలిసి ఉంటారండి. అట్లాంటి మనుషులు గారు. భగవంతుడు ఇచ్చిన అన్నం బట్ట బాగుంది.
కానీ మీ మధ్యలో ఒక వివాహం కూడా చేయాలని మీ కోరిక ఉందండి. అది అవుతుందా లేదన్నట్టు మీ కోరిక ఉంది. అది తప్పకుండా అవుతుందండి. మీ ఏం టెన్షన్ పడకండి. మీ అనుకున్న పనులు బాగా జరుగుతాయి. జై శ్రీరామ్.